Hi friends, welcome to my channel. ఇవాళ నేను బీరకాయ పప్పు ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను నా స్టైల్లో. కావాల్సినవి కందిపప్పు, తరుక్కున్న బీరకాయ, చింతపండు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు. ఇవన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది కందిపప్పు ఒక కప్పు. కందిపప్పు కడుక్కున్నాము. కడుక్కున్న తర్వాత పచ్చిమిరపకాయలు, టమోటాలు కుక్కర్లో కుక్కర్లో కాబట్టి అన్నీ కలిపి వేస్తున్నాము. మనం సపరేట్ సపరేట్గా ఉడకబెట్టే పని అయితే టమోటాలు వేయకూడదు. మనం దీంట్లో టమోటాలు ఎక్కువ వేసాము కాబట్టి కొంచెం చింతపండు కొంచెం ఎక్కువ వేయద్దు, అంటే మరీ పులుపు ఎక్కువైపోద్ది. కొంచెం ఆనియను, బీరకాయ అన్నీ ముందుగా కట్ చేసుకుంటే కొంచెం మనకి త్వరగా అయిపోద్ది అనమాట. కానీ క్యారేజ్ పంపించాలి కదండి, అందుకని ఒక స్పూను పసుపు పసుపు మనం ఆల్రెడీ మా పచ్చిమిరపకాయలు వేసాము, కానీ కొంచెం కారం. ఈ కొంచెం కారం వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది, కొంచెం కూర కూడా కొంచెం కలర్గా ఉంటుంది అనమాట. అందువల్ల కొంచెం కారం వేసేసాం కదండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం కరివేపాకు, మళ్ళీ మనం తాలింపులు వేసుకోవచ్చు, కానీ కొంచెం దీంట్లో వేస్తే బాగుంటుంది. ఇంకా వాటర్ పోసేసుకోవాలి. ఇది త్వరగా ఉడకడానికి, పప్పు కొంచెం ఉడకడానికి మీకు తెలిసే ఉంటుంది, కానీ కొంచెం ఒక్క టీ స్పూను ఆయిల్ వేసామంటే కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. మన టయానికి క్యారేజ్ అంది అందించగలం. అంతేనండి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపుకి రెడీ చేస్తున్నాను. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, అవి ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర. ఆయిల్ పెట్టేశాను. ఇప్పుడు కరివేపాకు, ఎర్రగడ్డలు. పప్పులో కొంచెం సాల్ట్ వేసుకొని సరిపడ్డా ఎనిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసామంటే ఇంకా దాంట్లోకి పప్పు వేసేయాలి. ఇది ఫ్రెండ్స్, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వేడి నీళ్ళు అనమాట. చల్లే పోస్తే ఎందుకు, కొంచెం వేడిగా గోరువెచ్చని వేడి నీళ్ళు కానీ కొంచెం ఇలా పోసామంటే ఒక్క చిటిక అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది బీరకాయ పప్పు. కట్టేసాను.